చంద్రబాబు సర్కార్ మళ్ళీ అప్పు చేస్తోంది అంటూ సాక్షి ఈశ్వర్ రీసెంట్గా ఒక వీడియోని బయటపెట్టారు. చంద్రబాబు సర్కార్ మళ్ళీ అప్పు చేస్తోంది. రీసెంట్గా మంగళవారం నాడు వచ్చే మంగళవారం నాడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సెక్యూరిటీ వేలం ద్వారా ఐదు వేల కోట్లు అప్పు చేయనుంది. ఈ మేరకు సెక్యూరిటీ వేలాన్ని ఆర్బీఐ రీసెంట్గా నోటిఫై చేసింది. వెయ్యి కోట్ల అప్పు చేసి వచ్చే ఎనిమిదేళ్లలో తీర్చేలాగా మరో వెయ్యి కోట్ల అప్పు వచ్చే తొమ్మిదేళ్లలో అంటే పదకొండు పదిహేను వందల కోట్ల అప్పు పదకొండేళ్లలో మరో పదకొండు వందల అప్పు ఇరవై పన్నెండేళ్లలో తీర్చేలా రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ వేలం ద్వారా ఈ మొత్తం రుణాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతుంది. మరోపక్క సాక్షి ఈశ్వర్ సాక్షిలో ఒక స్పెషల్ ఆర్టికల్ రాశారు. పీజీ సెట్కి శటగోపం అంటూ ఒక ఆర్టికల్ రాసుకొచ్చారు ఆయన. రాష్ట్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ఉమ్మడి ప్రవేశ పరీక్ష కామన్ ఎంట్రన్స్ టెస్ట్ సెట్ ద్వారా ప్రవేశాల కల్పనకి కూటమి ప్రభుత్వం మంగళం పాడుతుంది. పీజీ విద్యార్థులకి శటకోపం పెడుతోంది. విశ్వవిద్యాలయాల వారీగా మాత్రమే సీట్ల భర్తీ కోసం జీవోల్ని సవరించేందుకు కసరత్తు చేస్తోంది. ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పీజీ ప్రవేశాల్లో తీవ్ర జాప్యం నెలకొంది. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పీజీ ప్రవేశ పరీక్షలకి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది హాజరైతే ఇందులో పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది అర్హత సాధించారు. వీరంతా వర్సిటీలు, కళాశాలల్లో ఎమ్మెల్సీ, ఎంకామ్ అట్లాగే ఇతరత్ర కోర్సులు చేసినటువంటి వాళ్ళు దీంట్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. ఐసెట్ ద్వారా ఎం ఎంబీఏ, ఎంఎస్సి రెండో దశ కౌన్సిలింగ్ ఎటు తేల్చలేదు. చివరికి డిగ్రీ ప్రవేశాలని ఆలస్యంగా చేపట్టడమే కాకుండా వాటిని వాయిదా వేస్తూ సాగదీస్తుండడం ప్రభుత్వ ఘోర వైఫల్యాలకు నిదర్శనం. కూటమి ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు ప్రచారం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో విద్యారంగాన్ని తిరోగమనంలోకి నెడుతుంది. వాస్తవానికి వైఎస్ జగన్ ప్రభుత్వం దేశంలోని తొలిసారి యూపీ ఏపీలోని వర్సిటీల్లో సీటు భర్తీకి ఉమ్మడి ప్రవేశ పరీక్ష విధానాన్ని తీసుకొచ్చింది. తద్వారా ప్రతిభగల విద్యార్థులకి బోధన సామర్థ్యంలో మెరుగైన పనితీరుతో రాణిస్తున్న వర్సిటీల్లో వాటి అనుబంధ కళాశాలల్లో సీట్లు దక్కేలా చేసింది. దీంతోపాటు విడివిడిగా వర్సిటీలకు దరఖాస్తు చేసుకుని అనేక పరీక్షలు రాసే కంటే ఒకే పరీక్ష, ఒకే ఫీజు, ఒకే దరఖాస్తు ద్వారా అన్ని వర్సిటీల్లో సామర్థ్యం మేరకు సీటు పొందే అవకాశాన్ని కల్పించింది. ఈ విధానాన్ని యూజీసీ ఆ తర్వాత కాలంలో దేశవ్యాప్తంగా సెంట్రల్ వర్సిటీల్లో ప్రవేశాలకి ఉమ్మడి పరీక్ష ప్రవేశ విధానాన్ని ప్రవేశపెట్టి దిగ్విజయంగా నడిపిస్తుంది. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం విద్యలో అభివృద్ధి కంటే రాజకీయ పరపతికే అగ్రతాంబూలాన్ని ఇస్తోందంటూ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు సాక్షి ఈశ్వర్. ఈ ఏడాది పీజీ ప్రవేశాలకి ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించినా ప్రవేశాలకు మాత్రం విడివిడిగా విశ్వవిద్యాలయాలు సొంతంగా నిర్వహించేందుకు పావులు కదుపుతుంది. వచ్చే ఏడాది నుంచి ఉమ్మడి ప్రవేశ పరీక్ష రద్దు చేసి పాత పద్ధతిలోనే వర్సిటీ విడిగా ఎంట్రన్స్ నిర్వహించుకునే ప్రవేశాలు చేపట్టేందుకు వీలుగా జీవోల్ని సవరించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఎన్నికల సమయంలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కూటమి నాయకులు ప్రైవేటు పీజీ విద్యకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని నమ్మబలికి విద్యార్థుల్ని నిలువునా ముంచేశారంటూ కూడా ఈశ్వర్ ఆరోపిస్తున్నారు. తొలి ఏడాది ఎగ్గొట్టడమే కాకుండా ఈ ఏడాది ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే అవకాశం లేదని తేల్చేశారు. పైగా ప్రైవేట్ యాజమాన్యాలకి లబ్ధి చేకూర్చేందుకు ఉద్దేశపూర్వకంగా పీజీ ప్రవేశాలను ప్రభుత్వం తాత్సారం చేస్తోందని, ఫలితంగా పీజీ సెట్లో అర్హత సాధించిన చాలామంది విద్యార్థులు విద్యా సంవత్సరం ఆలస్యం అవుతున్న భయంతో అప్పులు చేసైనా ప్రైవేటు కళాశాలల్లో, ప్రైవేటు వర్సిటీల్లో చేరిపోయారు. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఉచిత సీటు వచ్చేటువంటి అవకాశం ఉన్నా ప్రభుత్వం ఎప్పుడు ఎలాంటి తిరోగమన నిర్ణయం తీసుకుంటుందో తెలియక ప్రైవేటు బాట పట్టారు అంటూ కూడా తీవ్రమైన ఆరోపణలు చేశారు సాక్షి ఈశ్వర్.